హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు కెరీర్ గురించి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ పంపించిందో చూద్దామండి. Compassion is my compass. I am willing to hold space for the experience of others. ఏం చెప్తున్నారంటే, మీ మనసు, మీ దయ, మీ పేషెన్స్ ఇవే మీ కెరియర్ని ముందుకు తీసుకువెళ్తాయని చెప్తున్నారండి. మీరు పీపుల్తో పనిచేసే కెరియర్లో గొప్పగా ఎదగలరు అని చెప్పి చెప్తున్నారు. ఈ కార్డు కంపాషన్ గురించి చెప్తుందండి. మీరు మాట వినడంలో, మంచి అర్థం చేసుకోవటంలో, మంచిగా కామ్గా హ్యాండిల్ చేయటంలో మీరు మంచి దిట్ట అని చెప్పి చెప్తున్నారండి. అంటే వర్త్ఫుల్ క్యాండిడేట్ అంటున్నారు. మీకు కెరీర్ వైజు ఏ విధంగా వేటిలో ప్రాధాన్యత బాగుంటుంది అని చెప్పి చూసినట్లయితే, customer support, human resources, teaching, counselling, guidance roles, public dealing jobs ఇలాంటి వాటిల్లో మీకు మంచి ప్రావీణ్యత కలిగి ఉంటారు మీరు అని చెప్తున్నారు. Social service, team management, digital marketing ఇలాంటి జాబ్స్ అయితే మీరు ప్రజలతో అండర్స్టాండింగ్గా, ఎమోషనల్గా, వెరీ హెల్ప్ఫుల్గా ఉపయోగపడతారు అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. పీపుల్ని హ్యాండిల్ చేసే విధానంలో మీరు మంచిగా షైన్ అవుతారు అని చెప్పి చెప్తున్నారు. మీకు ఉన్న ఎమోషనల్ ఇంటెలిజెన్స్ వల్ల ప్రమోషన్స్ రాబోతున్నాయి మీకు అని చెప్తున్నారు. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే, మీరు ఎవరి సిచ్యువేషన్ అయినా విని అర్థం చేసుకోగలరు, సమస్యల్ని కామ్గా హ్యాండిల్ చేయగలరు, తప్పులు వచ్చినా ప్యానిక్ కాకుండా సెటిల్ చేయగలరు. ఈ క్వాలిటీసు ఉండటం వల్ల వర్క్ ప్లేస్లో మేనేజర్స్ మిమ్మల్ని ట్రస్ట్ చేస్తారు. టీం మెంబర్స్ మీతో మీరు మాట్లాడితే, టీం మెంబర్స్తో మీరు మాట్లాడితే కామ్ అవుతారు. గొడవలు జరిగినప్పుడు మీరు సెటిల్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. స్లోగా అయినా మీరు స్ట్రాంగ్గా రిప్యుటేషన్ బిల్డప్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. మీరు తీసుకునే డెసిషన్స్ కొంచెం స్లోగానే ఉంటాయి కానీ 100% కరెక్ట్గా ఉంటుంది అని చెప్తున్నారు. మీరు థింక్ స్లో, డిసైడ్ క్లియర్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. మీరు డెసిషన్స్ వెంటనే తీసుకోరన్నమాట.
ఒకసారి ప్లాన్ ఫిక్స్ అయితే అది తప్పు కాకుండా చూసుకుంటారు. అందుకే మీ కెరీర్లో కూడా తొందరపడి ఏది చేయకండి అని చెప్తున్నారు. టైం తీసుకొని ప్లాన్ మీద క్లారిటీతో వెళ్ళండి అని చెప్తున్నారు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే అది మంచి దారిలోనే తీసుకువెళ్ళండి అని చెప్తున్నారు. అలా తీసుకెళ్లే సత్తా మీ దగ్గర ఉంది అని చెప్పి చెప్తున్నారండి. వర్క్ ప్లేస్లో మీరు అందరి విశ్వాసం పొందుతారంట. మీ నేచర్ అంతా ఫ్రెండ్లీగా ఉంటారు, సాఫ్ట్గా ఉంటారు, కామ్ గోయింగ్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. కొలీగ్స్ మీతో ఓపెన్ అయ్యి మాట్లాడతారు, సీనియర్స్ మీ మీద నమ్మకం పెడతారు, మీరున్న చోట నెగిటివిటీ తగ్గిపోతుంది అని చెప్పి చెప్తున్నారండి. ఇది చాలా రేర్ క్వాలిటీ ఉంటుంది. మీ కెరీర్లో మీరు ముందుకు వెళ్ళిపోతారు వెరీ పవర్ఫుల్గా అని చెప్పి చెప్తున్నారండి. మీరు ఎదుర్కొన్న కన్ఫ్యూజన్, స్ట్రెస్ క్లియర్ అయిపోతుంది అని చెప్తున్నారు. ఏ దారి తీసుకోవాలి, ఏది బెస్ట్, ఏది చేద్దామనిపిస్తుంది, క్లారిటీ లేదు మీకు అని అనుకున్నట్లయితే ఈ కార్డు ఏం చెప్తుందంటే మీ హృదయం ఎటువైపు లాక్కెళ్తుందో అటువైపు వెళ్ళండి, అది కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. కామ్గా థింక్ చేస్తే క్లారిటీ వస్తుంది అని చెప్తున్నారు. ఫైనల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే మీ హార్ట్, మీరు మాట్లాడే విధానం, మీ పేషెన్స్, ఇవి మీ కెరీర్లో వెపన్స్ లాగా పనిచేస్తాయి అని చెప్తున్నారు. పీపుల్ ఓరియంటెడ్ జాబ్లో మీరు సూపర్ సక్సెస్ఫుల్గా ఉంటారు అని చెప్తున్నారు. స్లోగా ఉన్న స్టేబుల్గా, టెన్షన్ ఫ్రీగా, బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అని చెప్తున్నారు. మీ డెసిషన్ మేకింగ్ క్లియర్గా ఉంటుంది అని చెప్తున్నారు. మీరు ఏ వర్క్ ప్లేస్కి వెళ్ళినా అక్కడ రెస్పెక్ట్ పొందుతారు అని చెప్పి చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.